ఇదిగో మనతో పాటు present Atmakur bus stand auto union president ఉన్నారనమాట. అన్న, ప్రభుత్వం ఇప్పుడు దసరాకి 15,000 రూపాయలు ఇవ్వబోతుంది ఆటో వాళ్ళకి, దీనిపైన ఏమంటారు మీరు?
ఏమైనా కడుపులు కొట్టి కళ్ళు చూసినట్టుంది అంతే.
గత ప్రభుత్వం నుంచి డబ్బులు ఏమైనా వచ్చాయా మీకు?
గత ప్రభుత్వంలో సంవత్సరానికి 10,000 వేస్తున్నారు,
5 సంవత్సరాల పాలనలో ఎన్నిసార్లు వచ్చాయి?
4 సార్లు వచ్చాయి.
4 సార్లు వచ్చాయి. సో ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఫస్ట్ టైం ఇదే ఇవ్వబోతున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
ఏమనిపిస్తుంది? ఇప్పటికే కళ్ళ నీళ్ళు పడుతున్నాయి మాకు, జరుగుబాటు కాక. ఆ 15,000తో మాకు సంవత్సరం అంతా జరిగిపోద్దా? ఫ్రీ బస్సులు పెట్టినప్పటి నుంచి మేము అన్యాయం అయిపోయాం ఆటో కార్మికులం అంతా.
ప్రభుత్వం నుంచి ఈ 15,000 కాకుండా ఇంకేమైనా ఆశిస్తున్నారా ఎట్లాగా?
మేము ఆశించలేదు, మాకు ఏదో ఛార్జీ తగ్గించే పెడితే బాగుంటుండే, మాకు మరీ అన్యాయం అయిపోయింది. ఇప్పుడు బండ్లు డిగులు కట్టుకునే పరిస్థితి కూడా లేదు. అంటే సొంత బళ్ళు ఉండేవాళ్ళు కొట్టకలాడుతున్నాము, ఫైనాన్స్ ఉండే మాత్రం కష్టమే.
కష్టమేనా? ఇప్పుడు 15,000 వస్తున్నాయి కదా, ఏం చేస్తారు 15,000తో?
15,000 ఒక నెల డ్యూ వస్తుంది అంతే కదా, అంతే.
ఒక నెలకి డ్యూ.
పోను ఒక 400-500 కూలి ఉంటే చాలు మాకు.
ఓకే, లేదు.
ఇప్పుడు అది కూడా లేదు ఫ్రీ బస్సులు పెట్టిన తర్వాత.